Hi uncle.
Hi.
So ఎప్పటి నుంచి ఈ ఏరియాలో ఉంటున్నారు?
మేము ప్రాపరే ఇక్కడ మాది. ఓన్ ప్రాపర్.
ప్రాపరే ఇక్కడ. అంటే కొన్ని సంవత్సరాల నుంచి చాలా
కొన్ని కాదు, పుట్టిందే ఇక్కడ ఉప్పల్లే.
వావ్! పుట్టింది. అంటే ఇప్పుడు గతంలో గజం ఎంత ఉండేది ఒక 20 సంవత్సరాల క్రితము?
90లో 300, 250 ఉండే. 2000లో 1000 దాటింది.
ఓకే.
2000 నుంచి పెరుకుంటూ పెరుకుంటూ ఇప్పుడు 70,000, 70,000, 60,000 to 70,000 వరకు నడుస్తుంది ఇప్పుడు గజం ఓన్లీ కాల్సల.
గజం. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది?
ప్రజెంట్ 60 నుంచి 70 మధ్యలో ఉంది
70,000 ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ప్రజెంట్.
ఓకే. అంటే ఏమైనా డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికి?
ఓ 4-5 థౌసండ్స్
ఎక్కువ అయిపోయింది.
ఎక్కువ అంటే ఇప్పుడు 3, 4, 10 రేట్లు ఎక్కువైంది.
ఇప్పుడు సిటీలో ఏంటి, ఇప్పుడు ఉప్పల్లో ఇంకా అంటే మీరు ఉన్నప్పటికీ ఇప్పటికి ఆ సిటీ డెవలప్ అయింది. ఇక్కడ ఉప్పల్ డెవలప్ అయిందా?
మస్తు అయింది.
చాలా
అన్నీ డెవలప్ అయినాయి పైసలకు, కానీ ఏరియా మాత్రం అట్లనే మోరీలు గీరీలు అన్నీ అట్లే ఉన్నాయి.
మోరీలు గీరీలు మాత్రం అట్లే డ్రైనేజీలు మాత్రం.
అట్లా డ్రైనేజీలు అన్నీ కంప్లీట్ అట్లే ఉన్నాయి.
ఓకే.
దోమలు గీమలు.
అంటే ఇప్పుడు కొత్త ఇక్కడ గజం అంటే ఇట్లా కొత్త కొనుక్కుందాం అనుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? ఇండ్లు కానివ్వండి, ప్లేస్ కానివ్వండి, ఇక్కడ ప్రజెంట్ ఉప్పల్లో.
ఇక్కడ కొనుక్కున్న వాళ్ళ ఉప్పల్లో కొనుక్కుంటే ఇక్కడ కాల్సా బాగట్లా కొంటే మాత్రం ఏ ప్రాబ్లం లేదు, ఒక దోమలు తప్ప.
దోమలు తప్ప అయితే మనకి నీటి ప్రాబ్లం కానీ కరెంటు సమస్య ఇట్లా ఎలాంటి సమస్య కూడా ఏం లేదు.
ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు, ఏది లేదు, అది ఏది లేదు. ఎందుకంటే రేపు పొద్దుగాల మునగడం తేలడానికి కూడా ఏం లేవు. ఎందుకంటే ఇప్పుడు అన్ని సిటీలో మునుగుతున్నాయి కానీ ఉప్పల్లో మాత్రం అటువంటిది లేదు. కాల్సా బాగట్ల రోడ్డు ఇవతల పక్క.
సో మరి హైదరాబాద్ ఇప్పుడు ఎలా అభివృద్ధి చెందుతుంది? మన ఉప్పలే కాదు, మొత్తం ఆ ఓవరాల్ హైదరాబాద్.
ఇక సిటీలో సిటీ అయితే మనం సిటీలో చూడము కనుక ఉప్పల్ వరకే మనకు తెలుసు, సిటీ గురించి తెలియదు.
సో అప్పటికి ఇప్పటికి ఏమన్నా డెవలప్మెంట్ అనేది మీకు కనిపిస్తుందా ఎక్కువ?
డెవలప్ అయితేనే ఉంది కదా. 200-300 నుంచి ఇప్పుడు 60-70,000 అంటే డెవలప్ కాలేదా? 300 పర్ యాడ్ ఉండే, ఇప్పుడు 70,000 అంటే 1 లాక్ కూడా ఉంది ఇప్పుడు.
సో హైదరాబాద్ లో ఎక్కువ కొనే వాళ్ళకి మీరు ఏ ఏరియా సజెస్ట్ చేస్తారు మెయిన్లీ?
ఉప్పల్ బాగానే ఉంటుంది. ఉప్పల్ కాల్సా బాగా అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి కాల్సాలో ఇప్పుడు బాగట్లా.
అవును.
ఇక ఓన్లీ ఇంట్లో మాత్రం ఇండివిజువల్ హౌసెస్ కాల్సాలో ఉన్నాయి.
ప్రజెంట్ మరి రియల్ ఎస్టేట్ ధరలు ఎలా ఉన్నాయి అంకుల్?
ఇప్పుడు 70 నుంచి 1 లాక్, 1,20,000 వరకు ఉన్నాయి ఉప్పల్.
కరెక్టే అంటారా మరి? ఎలా ఉండాలి అని అంటారు?
ఇక ఉండాలంటే చేస్తూనే ఉండి కడుతూనే ఉండ్రు, లోన్లు అవి తీసుకొని నడుస్తూనే ఉంది. వాళ్ళకు పైసలు సంపాదించి అయితే వాడు కొనలేడు.
సో మీరేమనుకుంటారు, ముందు ముందు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పటికి మా వంతులో మాత్రమే 200, 300 నుంచి 70 లక్షల రూపాయల వరకు చూసినాం. ఇప్పటి నుంచి కోటి రూపాయల వరకు కూడా చూడొచ్చు లైఫ్లో వాళ్ళు, మీరు, మీ పిల్లలు.
సో మీరు అప్పుడు అంటే మీ డాడీ వాళ్ళు కొన్నప్పుడైతే జాగ్రత్తలు అన్ని తీసుకునే కొన్నారా?
మా డాడీ ఏం జాగ్రత్తలు తీసుకుని మనం ఉప్పల్లో ఏం ప్రాబ్లం ఏం లేదు. ఉప్పల్లో మాత్రం
అంటే నోటీసులు ఇట్లా జారీ చేయడం అట్లా.
ఏం లేదు, ఏం లేదు, అటువంటి ఏం లేదు,
ఇప్పటికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్ని ఈక్వల్.
ఏం లేదు, ఈక్వల్ అంతా వన్ సింగిల్ రిజిస్ట్రేషన్, డబుల్ రిజిస్ట్రేషన్ ఇట్లా ఏం లేదు, అంతా ఓకే.
ఓకే, అంత ఓకే కదా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే.
ప్రజెంట్ ఉప్పల్లో ఓకే ఉంది.
అప్పుడు గజంకి తక్కువలో కొని ఇప్పుడు రిచ్ అయిపోయారు అంటారు ఇక.
రీచ్ అయిపోయారు. అప్పుడు 250, 300 కొని ఇప్పుడు పర్ 1 లాక్ వరకు పర్ యాడ్ అమ్ముతున్నారు.
ఓకే, thanks అండి. హాయ్ అన్న.
హాయ్.
సో ఇక్కడ ఈ ఏరియాలో ఉప్పల్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అన్న?
మా తాత ముత్తాతల నుంచని దగ్గర దగ్గర 40, 50 ఇయర్స్ నుంచి ఇక్కడే.
అవునా?
తాత వాళ్ళ తాతల తాతలు అక్కడ నుంచి.
ఓకే. అంటే గతంలో 20 సంవత్సరాల క్రితం ఎలా ఉండే అన్న? ఇప్పుడు ఇక్కడ గజంకి రేటు ఎంత ఉండేది అప్పుడు?
అప్పుడు 12,000 గజం ఉండే. నాకు తెలివొచ్చినప్పుడు. ఒక 10, 15 ఇయర్స్ ముందు.
ఓకే.
ఇప్పుడు 50,000 గజం ఉంది ఇక్కడ.
15 ఇయర్స్ ముందు అయితే 20,000 అంటే అట్లుండేది.
ఈ 15, 20,000 ఆ మధ్యలో ఉండే. ఇప్పుడు 50,000 గజం ఉంది.
50-60,000 ఉంది కావచ్చు.
అవును. మెయిన్ రోడ్‌కైతే 60,000 ఉంది. కొంచెం లోపలికైతే 50,000 ఉంది.
ఓకే. అంటే ఇక్కడ ఉప్పల్లో ప్రజెంట్ అప్పటి నుంచి ఏమన్నా డెవలప్మెంట్ అనేది జరిగిందా?
డెవలప్‌మెంట్ జరిగింది.
చాలా జరిగిందా?
చాలా జరిగింది.
హైదరాబాద్లో మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నారు కదా, 40 సంవత్సరాల నుంచి. ఓవరాల్గా హైదరాబాద్ ఏమైనా డెవలప్మెంట్ అయిందా?
చాలా అయింది కదన్న హైదరాబాద్.
ఎంత డెవలప్మెంట్ కావడానికి కారణం ఏంటి?
కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం.
అంతేనా? <chuckles> ప్రభుత్వమే అంటారు.
అంతే కదా!
ఓకే.
కేటీఆర్ తెచ్చిన IT sectors కానీ, ఇప్పుడు మన కేసీఆర్ తెచ్చిన డెవలప్‌మెంట్స్ కానీ, వీటి వల్లనే డెవలప్ అయింది.
సో ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇక్కడ హైదరాబాద్ లోనే మనం ఏదైనా ల్యాండ్ కానివ్వండి, ఇట్లా రియల్ ఎస్టేట్ పరంగా ఏదైనా ఇండ్లు కానివ్వండి తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఏ ఏరియా సజెస్ట్ చేస్తారు ఎక్కువ?
ఇప్పుడు మార్కెట్ ఏది ఎక్కడ ఉందో అక్కడ సజెస్ట్ చేస్తాము. ఇప్పుడు మన జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, గచ్చిబౌలి ఇవి ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాస్.
అవును.
డెవలపింగ్ ఏరియాస్‌లో తీసుకుంటే బెటర్ అని.
అంటే కొంచెం రీజనబుల్ ప్రైస్ అన్నట్టు కొంచెం దొరుకుతుంది అని అంటారు.
ఆ! ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాలాగా తీసుకోవడం కన్నా డెవలపింగ్ ఏరియా తీసుకుంటే తర్వాత ఫ్యూచర్‌లో రేట్ ఎక్కువ అయితది.
ఓకే.
బావుంటది అనేసి నా ఉద్దేశం.
సో ఉప్పల్లోనే తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి?
ఉప్పల్లో తీసుకున్న వాళ్ళకి ఇంకా చాలా బెటర్. అది డెవలపింగ్ ఏరియా కదా ఉప్పల్. తర్వాత ఫ్యూచర్‌లో ఆటోమేటిక్‌గా ప్రైస్ పెరుగుతది. అది డెవలప్ అయితది. బావుంటది.
సో ఫ్యూచర్లలో ముచ్చర్ల సిటీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారన్న?
బావుంటదన్న. ఎలా ఉంటుందంటే అది ఎస్టిమేషన్ చేయలేము.
ఇంకా రియల్ ఎస్టేట్ పరంగా అయితే చాలా ఎదుగుతుంది అంటారు గట్టిగా.
ఎదుగుతుంది. 100%.
సో ప్రజెంట్ రియల్ ఎస్టేట్ ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ మంచిగుందన్న.
ప్రజెంట్ రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ లో రన్నింగ్ అని ఎలా ఉంది?
బావుంది.
చాలా బాగుంది అంటారు. Thank you.
Okay. Thank you.
Hi అండి.
హాయ్ అండి.
ప్రజెంట్ ఏ ఏరియాలో ఉంటున్నారు?
PNT colony, Boduppal.
ఎన్ని ఇయర్స్ అవుతుంది ఉండబట్టి?
అక్కడ ఉండబట్టి 10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ నుంచి మీరు బోడుప్పల్లోనే ఉంటున్నారు.
బోడుప్పల్. యెస్.
సో అప్పుడు గజం ఎంత ఉండేదండి రేటు నార్మల్గా?
అప్పుడు 10,000 to 15,000 ఉండేది. ఇప్పుడు 50,000 to 70,000 ఉంది.
ఇప్పుడు 10 ఇయర్స్ కంపేర్ చేసుకుంటే కనుక మనకి 50,000 60,000 ఉంది.
ఆల్మోస్ట్ యెస్.
ఓకే. సో అంటే ఇప్పుడు అక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది?
డెవలప్‌మెంట్ అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ బాగా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఫాస్ట్ మూవింగ్ ఉంది.
సో అంటే తీసుకునే వాళ్ళకు మీరు ఏం చెప్తారంటే అక్కడ బోడుప్పల్లో ఇండ్లు కానివ్వండి, ఇట్లా రియల్ ఎస్టేట్
బోడుప్పల్ కాదు, ఎక్కడైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ అనేది the best.
Land మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పటికైనా బెస్ట్ అంటారు.
ఎక్కడైనా Depend on me budget.
Hyderabad అప్పటికి ఇప్పటికి ఏమైనా డెవలప్ అయిందంటారు?
డెవలప్ అంటే కొంచెం కాదు, హెవీగా అయింది.
చాలా హెవీగా అయింది.
యెస్.
దీనికి కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే మెట్రోపాలిటన్ సిటీ కదా! డెవలప్‌మెంట్ ఆటోమేటిక్‌గా గవర్నమెంట్ చేసేటి గవర్నమెంట్ చేస్తే ఆటోమేటిక్‌గా డెవలప్‌మెంట్ అయితది.
ముందు ముందు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు హైదరాబాద్?
ఫ్యూచర్ అనేది రియల్ ఎస్టేట్ అనేది ఏవన్‌గా ఉంటుంది.
పెట్టుబడి పెట్టుకోవడం ఎక్కడైనా. Depend on me budget.
So present ఫ్యూచర్‌లో మేము ఒక ఏరియాలో తీసుకోవాలి అని అనుకునే వాళ్ళకి హైదరాబాద్‌లో ఏ ఏరియా మీరు సజెస్ట్ చేస్తారు?
ప్రెజెంట్ అయితే AIIMS based BB Nagar, Bhuvanagiri, Ghatkesar.
okay. అక్కడైతే కొంచెం రేటు
రేట్ ప్రెజెంట్ అయితే న్యూట్రల్‌గా ఉంది.
ఓకే.
ఫ్యూచర్ సిటీ అటే ఉంటుంది.
రీజనబుల్‌గా ఉంది.
రీజనబుల్‌గా ఉంది.
ఫ్యూచర్ సిటీ కూడా అటే ఉంది.
అటే. ఎందుకంటే మాదారం IT hub అని చెప్పేసి వెస్ట్ జోన్ మొత్తం ప్యాక్ అయిపోయింది.
ఓకే. ఆ!
ఇప్పుడు ఈస్ట్ జోన్ మొత్తం డెవలప్‌మెంట్ అవుతుంది.
అండ్ మళ్ళీ యాదగిరిగుట్ట, స్వర్ణగిరి టెంపుల్ అవన్నీ.
అది కామన్ కదా!
ఆ!
అది బాగానే డెవలప్‌మెంట్ అయినాయి.
అవును.
IT hub based.
Okay.
Madaram IT hub వచ్చిందంటే ఒకప్పుడు మన హైటెక్ సిటీ ఎట్లుండే తక్కువ ఉండే. ఇప్పుడు పీక్స్‌కి పోయింది.
అవును.
Same situation future 10 years.
Future 10 ఇయర్స్‌లో అయితే ఇంకా అయిపోతుంది.
పక్కా. Second Hitech city.
Okay. So ఇది ముచ్చర్ల సిటీ కూడా చాలా డెవలప్ కూడా అవుతుంది అని అంటున్నారు కదా! దాని మీద మీ ఒపీనియన్?
బేస్డ్ ఆన్ అటు కొంచెం ఇప్పుడు ప్రెజెంట్ కాస్ట్ ఎక్కువున్నాయి. ఈ ఘట్కేసర్ నుంచి మన యాదాద్రి భువనగిరి దాకా కాస్ట్ తక్కువున్నాయి. మీ బేస్డ్ మీ కాడ ఇన్వెస్ట్‌మెంట్ ఎంతుంటే అంత.
చాలా మంది అంటే తీసుకొని మోసపోతున్నాం అనుకునే వాళ్ళు అంటే వాళ్ళకి
అంటే తీసుకోవడం అంటే ఇంకా ఏదో అంటాం చూడండి. తక్కువకొచ్చిందని చెప్పేసి ఎక్కడంటే అక్కడ తీసుకోవద్దు. ఎక్కడ తీసుకున్నా డీటీసీపీ, హెచ్ఎండిఏ, వైటీడీఏ అప్రూవ్డ్ కాబట్టి తీసుకోవాలి.
ఓకే. Thank
ఏదో తక్కువ వచ్చిందని చెప్పి ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే మోసపోవడం అయితే పక్కా.
సో ఫైనల్‌గా అంటే తీసుకునే వాళ్ళకి గానివ్వండి అండ్ ఇప్పుడు
ఫస్ట్ డాక్యుమెంట్ చెక్ చేసుకోండి. డబ్బు ఎవడికి కడుతున్నారు, భూమి ఎవరి పేరు మీద ఉంది.
అది.
అప్పుడు చెక్ చేసుకోండి.
సో ప్రెజెంట్ రియల్ ఎస్టేట్ ఎలా నడుస్తుంది?
ప్రెజెంట్ అయితే న్యూట్రల్‌గా ఉంది. అంత ఫాస్ట్‌గా ఏం లేదు. అంత స్లోగా ఏం లేదు.
ఆ!
This is best time the investment.